డాడీ, పెద్ద కారు పెద్ద బావ వాళ్ళు దిగిపోయారు, రైల్వే స్టేషన్కి పంపించాను, ఓకేనా? చిన్న కారు ఉంది కానివ్వండి. చెల్లెక్కడ? చెల్లేది?
బిజీగా ఉన్నావా?
ఏమైంది బావా?
I'm done రా, I'm done. నేను అన్నీ వదిలేసి వచ్చేస్తాను రా.
అరే బావా, ఇప్పుడు అలా కాదు బావా, నాకు ఆల్రెడీ మనం అంత కట్టాం కదా, అది ఆలోచించు ఒకసారి. ఇంకా మన డిప్రెషన్గా ఉండి ఇబ్బందిగా ఉంటే నీ ఇష్టం, నువ్వేం చేస్తావు నేను సపోర్ట్ చేస్తాను బావా. అది చూడు, నువ్వు చేయగలిగితే ఓకే, లేకపోతే మనం ఆలోచిద్దాం, ఓకేనా? అత్తలు బాగున్నారా? ఏమైంది రానా?
హైయర్ ఎడ్యుకేషన్కి ఎంత చెప్తున్నా ఇంట్లో ఒప్పుకోవట్లేదని అన్న డ్రీమ్స్ అన్నయ్య.
అవునా, ఓ పని చేద్దాం, నువ్వు జిఆర్ఈ జీమాట్ టోఫెల్ అవి ఎగ్జామ్లు ఉన్నాయి కదా, నీకు డబ్బులు పంపిస్తా వీటికి. ఓ పని చేద్దాం, ఆ మార్కులు వచ్చిన తర్వాత మీన్ వెల్ మనం స్కాలర్షిప్లు అవన్నీ ఏ యూనివర్సిటీలు ఉన్నాయో అవన్నీ క్లియర్గా ప్లాన్ చేద్దాం. అక్కడ మన వాళ్ళు ఎలాగో ఉంటారు కదా, పార్ట్ టైంలో అటు ఇటుకి సరిపోతుంది, ప్లాన్తో వెళ్దాం, ఓకేనా? అన్నీ ఉన్నాయి, అన్నీ బాగున్నాయని చూపిస్తే వాళ్ళు ఒప్పుకుంటారా, ఓకేనా? ఈ తర్వాత ఎవరైనా ఎలా ఓకేనా?
బిజినెస్ ఆల్రెడీ ఒక సైడ్లో చాలా టెన్షన్గా ఉంటే ఇంట్లో వాళ్ళు వదిలేయమంటున్నారా బిజినెస్ ఇప్పుడు.
అవునా బావ, ఈ ఫంక్షన్ అయిపోయి కూర్చొని మాట్లాడదాం, ఓకేనా? బావ, బిజినెస్ అనేది అందరు చేసేది పని కాదు బావా, అది చేస్తున్నావు అంటే నీకు చాలా దమ్మున్నట్టు, ఓకేనా? ఈ చిన్న చిన్న కష్టాలకు నువ్వు కంగారు పడకు, మన ఇంట్లో వాళ్ళతో మనం మాట్లాడతాం, నేను కూడా ఉంటాను నీతోనే. ఎక్కడున్నా నాన్న? ఇక్కడ ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది.
బావ, బైక్ను ఒక కారుకి పెట్టేశాను బావ.
ఎక్కడ పెట్టారా?
ఎవరినో చూసి ఇటు పెట్టేశాను బావ.
అవునా, డబ్బులున్నాయా?
ఇప్పుడు పోలీసులు అంటున్నారా.
నువ్వు ఓకే, నువ్వు బాగానే ఉన్నావు కదా, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను, నువ్వు అక్కడ చేసుకో.
రే, అందరి ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటావు, నీ ప్రాబ్లమ్స్ ఎందుకు ఎవరితో చెప్పవు?